ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Devarakadra bulls market. Small size ఉండి దిట్టంగా ఉన్న సేద్య పెద్దలు ఉన్నాయి ఈడ. ఎంత రేటు అడుగుదాం వీళ్ళను. ఏం రేట్ ఇవి? ఆగు ఆగు. ఎనభై రెండు వేలు రేటు చెప్తున్నారు, ఎయిటీ టూ థౌజండ్.
పోయినాయి ఎనభై రెండు వేలు.
పోయినా? ఎవరు కొనరి? నీవే కొంటివా? ఏమన్నారు కొన్నోళ్ళు? ఏమన్నారు? ఎనభై రెండు వేలు. యా ఊరు వాళ్ళు? చిత్తనూరు వాళ్ళు కొన్నారా? ఫ్రెండ్స్, ఇప్పుడే ఎయిటీ టూ థౌజండ్ పోయినాయి ఇవి. వీటికి రేట్ ఎక్కువైందా తక్కువైందా అయితే కామెంట్లో చెప్పండి. మీరు చూస్తున్నది Devarakadra bulls market. చిన్నపొరలో అమ్మినరా? చిన్నపొరలో వ్యాపారస్తులు అయితే అమ్మినరు. రైతులు అయితే మరికల్ చి చిత్తనూరు వాళ్ళు అయితే కొన్నారు ఫ్రెండ్స్ వీటిని. వీటికి రేట్ ఎక్కువైందా తక్కువైందా అయితే కామెంట్లో చెప్పండి. ఇటువంటి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం.